RaghuRamaRaju గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారు చెప్పిన వివరాలు ఏమి మళ్ళీ నేను తిరిగి చెప్పదలుచుకోలేదు. అందరిలాగా నేను కేవలం కొన్ని సూచనలే చేస్తాను. ముఖ్యంగా గతంలో 18-19 సంవత్సరంలో పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద మన రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం 21,914 కోట్లు. అప్పుడు తెలంగాణలో 20,300 కోట్లు మాత్రమే. అదే 23-24లో మన ఆదాయం 18,475 కోట్లకు పడిపోతే తెలంగాణలో అదే పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద ఆదాయం 29,989 కోట్లకు పెరిగింది. అంటే మనకే వారికి 23-24లో వ్యత్యాసం సుమారు 10,000 కోట్లకు పెరిగింది. దీనికి కారణం అనాలోచితంగా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పి రకరకాల ట్యాక్సులు వేసి రావాల్సిన ఆదాయాన్ని పూర్తిగా పోగొట్టుకుని తెలంగాణ నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ ఇటు కర్ణాటక బార్డర్ నుంచి కానీ వస్తే అక్కడ ట్యాంక్ ఫుల్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాక మళ్ళీ అక్కడ ట్యాంక్ ఫుల్ చేసుకుంటున్నారు తప్ప గతి లేని వాడు తప్ప మత్తున్నవాడు ఎవడో ఇక్కడ పెట్రోలు కానీ డీజిల్ కానీ కొట్టించుకోని పరిస్థితి. సో ఇటువంటి అనామలీస్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు సరిచేయవలసినవి ఇంకొన్ని ఉన్నాయి. ఇటువంటివి సరి చేసుకుంటే ఆదాయం కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. అలాగే మిగిలిన రాష్ట్ర ఆదాయం కూడా 18-19లో తెలంగాణ మనం నెక్ టు నెక్ ఉంటే మరి ఆయన ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత రాష్ట్రం అధ్వానంగా ఎలా అయింది, తెలంగాణకి మనకి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో 23-24కి 1,500 గ్యాప్ ఉన్నది 45,000 కోట్ల గ్యాప్కి వెళ్ళింది. సో ఇది గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే చాలా సవరణలు చేసుకునే అవకాశం ఉంది. ఇంకొద్ది 2 నిమిషాల్లో ముగిస్తాను అధ్యక్ష, ఎక్కువసేపు తీసుకోను. ఇప్పుడు ఈ అప్పులు ఏదైతే చూపెట్టారో 9,73,000 వరకు, 73,000 కోట్ల వరకు, నేను గతంలో ఈ అప్పుల మీద సిఏజీ ముర్ము గారిని, గిరీష్ ముర్ము గారిని కూడా 2 సార్లు కలిశాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈ అప్పులన్నీ సవివరంగా హెడ్ బై హెడ్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ఇన్ఫర్మేషన్ని head by head cross verify చేసుకుంటే సుమారు 11 లక్షల కోట్ల రూపాయలు వచ్చింది. మరి ఇప్పుడు మరి అది 9,73,000 అంటే డెఫినెట్గా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తవ్వి కొద్దీ ఇంకా వస్తున్నాయన్నారు. ఇంకా కనీసం 1,25,000 కోట్ల వరకు మీరు తప్పకుండా తవ్వవలసిన అవసరం ఉందని నేను పెద్దలకు తెలియజేస్తున్నా. ఎటువంటి అనుమానం లేదు. కాంట్రాక్టర్ల బాకీలు ఇవన్నీ 1.25 వరకు చూపెట్టారు. 1,13,000 కోట్లు, సుమారు 1,75,000 కోట్ల వరకు ఖచ్చితంగా ఉంది. ఈ రాకపోవడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో ఏ అధికారులు అయితే ఉన్నారో ఆ అధికారులను ఇంకా కంటిన్యూ చేసి వాళ్ళనే ఇన్ఫర్మేషన్ ఇమ్మంటే వాళ్ళ మొహమాటంగా కొంచెం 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 ఇంకొంచెం ఉండడం చూడంటే ఇంకొంచెం అలా ఇవ్వడం జరుగుతుంది. ఎంతోమంది ఫైనాన్స్లో ఉన్న అధికారులు ఉన్నారు, అదే డిపార్ట్మెంట్లో ఉంటారు, వాళ్ళని పక్కకు పంపించేశారు. వాళ్ళని పిలిపించే ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటే ముఖ్యమంత్రి గారికి 3-4 రోజుల్లో అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే ఇన్నోవేటివ్ సజెషన్స్ ఏమన్నా ఉంటే ఈ రోడ్ల గురించి సూచాయిగా చెప్పారు. ఇంకా కొన్ని సలహాలు మరి నాకు కూడా ముఖ్యమంత్రి గారు సమయం ఇస్తే ఓ 15,000 కోట్ల ఆదాయం మన రాష్ట్రానికి వచ్చే ఉపాయం ఉంది. ఆయన సమయం ఇస్తే ఆయనకు అది కూడా చెప్తాను అధ్యక్ష. ఇక అన్ని విషయాల మీద మనం ఒక డీటెయిల్ చర్చ పెట్టుకుందామని ప్రతిదానికి అనుకుంటున్నాం. కానీ సభా సమయం మనం పని దినాలు పెంచుకోకపోతే అవి మనం మాట్లాడుకుంటాం కష్టమవుతుంది అధ్యక్ష, మాటలకే పరిమితం అవుతుంది. కాబట్టి తమరు సభా సమయాన్ని ఈసారి కాకపోయినా వచ్చేసారైనా డిస్కషన్కి ఎక్కువ అవకాశం ఉండేలాగా పెంచమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
బుచ్చి చౌదరి గారు.
అధ్యక్ష, ఎన్నో ఆశయాలతో నమ్మకంతో ఒక విజనరీని ముఖ్యమంత్రిగా చేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతున్న నమ్మకంతో ఒక శాడిస్ట్ ప్రభుత్వాన్ని సాగనంపి మనందరినీ అధికారంలోకి తెచ్చారు. ఇవాళ ప్రజల ఆశలు కూడా ఉన్నాయి, నమ్మకం ఉంది, ఆశలు ఉన్నాయి. కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏదైతే వైట్ పేపర్ పెట్టి ఆర్థికం మీద అనేక రంగాల మీద శ్వేతపత్రాలు విడుదల చేశారో అది అర్థం పడుతుంది రాష్ట్రంలో ప్రగతిని గురించి. ఒక శాడిస్టు అధికారంలోకి వస్తే ఏ విధంగా పరిపాలన విచ్ఛిన్నం చేస్తాడో మనం చూసాం. తీవ్రంగా నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఒక విజనరీ, స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా 2020 విజనరీని ఎలాగా ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మనం తయారు చేసామో అదే చందాన్ని వాళ్ళు ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఇక్కడ చాలామంది ముఖ్యమంత్రి గారికి ఇవాళ చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు సార్. అక్కడ కూడా ఏదో చేయాలన్న తపనలో ఉన్నారు. ఏది ప్రయారిటీ, మనం కూడా మన ఆర్థిక పరిస్థితిని బట్టి ముందుకెళ్ళాలి. ఈ సంవత్సరం గడ్డు సంవత్సరంగా మనం భావిస్తా ఉన్నాం మా బోటి వాళ్ళం. వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏదో చేయాలన్న తపనతో వచ్చారు. ఏది మనం వెళ్ళగలం, ఏది ఈ సంవత్సరం వెళ్ళగలం, రాబోయే బడ్జెట్ నాటికి ఏమి కేటాయింపులు చేయగలం, ఏదేది ప్రయారిటీ తేగలమో ఒక్కసారి సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి రెండు సార్లు ఉమ్మడి శాసనసభ్యుల మీటింగ్ కూడా పెట్టి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే దాని ప్రకారం ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ప్రజలకు అర్థం కావాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే మా దగ్గరికి భారీగా వస్తూ ఉన్నారు, అనేక డిమాండ్తో వస్తూ ఉన్నారు.
మన మీద నమ్మకంతో అనేక వర్గాల వారు, అసంఘటిత రంగంలో ఉన్నవారు, లేక కాంట్రాక్టర్గా పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ ఎన్నో ఆశలు వచ్చారు. మనం ఏదో చేయగలం నమ్మకంలో వచ్చారు. అవన్నీ ఏమేమి చేయగలము దఫాదఫాగా టాప్ ప్రయారిటీలో రోడ్లు ఉన్నాయి సార్. రహదారుల విచ్ఛిన్నాన్ని ముందు ఆ తక్షణమే బాగు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా పన్నుల భారం తగ్గించేటప్పుడు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి సామాన్యుడి మీద భారంగా ఉన్న పన్నుల విషయంలో సరళంగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రజలకు నమ్మకం ఉంది సార్, మాకు మీ మీద నమ్మకం ఉంది. నాబోటి వాళ్ళు మా జీవన కాలంలోనే ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ మీరు సాధించగల నమ్మకంలో ఉన్నాం. దానికి మేమందరం కూడా కృషి చేస్తాం, సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష నమస్కారాలు. అధ్యక్ష, అత్యంత దుర్మార్గమైన పరిపాలన 5 సంవత్సరాలు చూసాం అధ్యక్ష. ఏదో దెబ్బలో కొట్టేయటమో దోపిడీ దోచేయటమో అని అనుకున్నాము, కానీ దారుణంగా రాష్ట్రాన్ని అప్పులతోటి ముంచేసిన ప్రభుత్వము మన స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలోని కూడా ఇంత దారుణంగా ఎక్కడ జరగలేదు అధ్యక్ష. 9,74,000 కోట్ల 74,556 కోట్ల రూపాయలు అప్పుల్లో ముంచేశారంటే ఇది ఒక్కటే కాకుండా కోర్టు కంటెంప్ట్ కేసెస్ 5,615 కేసులు పడినాయి అధ్యక్ష. అట్లాగే రిట్ పిటిషన్స్ 3,269 విత్ డైరెక్షన్స్, అంటే పేమెంట్ ఇవ్వమని చెప్పిన రిట్ పిటిషన్స్. మామూలుగా రిట్ పిటిషన్స్ అయితే 16,104 కేసులు పడినాయి అధ్యక్ష. టోటల్ కేసెస్ 24,988 కేసులు 5 సంవత్సరాల్లో పడినాయి అంటే ఇదివరకు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సిగ్గుతోటి తలదించుకోవాల్సిన అవసరం అధ్యక్ష. ఏదైతే అవతల పార్టీలో ఉన్న అధ్యక్షుని కూడా